హలో అందరికీ, welcome to cherry's kitchen. ఈరోజు మనం పచ్చి చింతకాయలతో ఎంతో tasty గా ఉండే చింతతొక్కు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం బాండ్లీలోకి ఒక నాలుగైదు స్పూన్లన్ని పల్లీలు బాగా వేయించుకోవాలి. ఈ పల్లీలన్నీ మనం పొట్టు తీసుకుని ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కావాలంటే దీన్ని మనం దోరగా వేయించి వేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసి దీన్ని కొంచెం బరక బరకగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే అండి, చింతతొక్కు. ఇది పచ్చి చింతకాయ, పసుపు, ఉప్పు వేసి దంచి పెడతారు. ఇది నిల్వ పెట్టుకోవచ్చు. దీన్ని వేసుకొని గ్రైండ్ చేసుకున్నాక మనం పోపు కోసం ఆయిల్లోకి పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి ఆనియన్స్ అనేవి మనకి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతకాయ తొక్కు కూడా వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం ఒక నిమిషం పాటు బాగా అన్నీ కలిసేదాకా మిక్స్ చేసుకుని దీన్ని మనం గిన్నెలోకి తీసి పెట్టుకుంటే ఒక వారమైనా బాగుంటుంది. అంతే అండి. Please subscribe.